ఓ తాత, పారాదే పోదాం, పన్నెండు అవుతుంది.
ఆ.
కరువు పనికి వచ్చి మనం గిడ ఏం చేస్తానమే?
అరే వీడు ఏం మంచి ఫీల్డ్ అసిస్టెంట్ సారు వచ్చి మనకు గీ పని గా పని అని చెప్పంటే ఏడికి పోయి అని పడతావురా నువ్వు?
మనకు అది తినేది లేదు ఎక్కడ
మొగోడు పెద్ద అంచాగడు పంచలేవాడు. ఇప్పుడు గీ పని చేయరని ఆయన వచ్చి చెప్పాలి.
చెప్పాలి.
ఆయన రాకపోయా మనకు పని ఏందో తెలియకపోయా ఏడని చేస్తావు? ఇప్పుడు నువ్వు పోయి ఆ పని ఈ పని చేస్తావు, మిమ్మల్ని గీ పని ఎవరు చేయమన్నాడని మళ్ళీ ఆయన వంకలు పెడతాడు. ఎరికారా నీకు?
ఓ వంద తిడతాడే వచ్చినాక ఆయన.
ఆ అయితే లేని కోసం మనకెందుకు? ఆ ఆ యాలక ఆయన రాకపోయా నువ్వేం చేస్తావు?
కథ వాళ్ళు
కూర్చోరాదు. ఇవాళ ఎట్లా చేసి అటు హాజరు వేయించుకోవాలి.
ఎంచుకో అంతే,
ఇక మరి
ఆ, మరి ఉమ్.
ఆదరించుకోవాలి. కూర్చోప్పుడే ఉంటది దేని
మరి వచ్చేదాకా ఏం చేద్దాం చెప్పు ఇక మరి.
ఇక కూర్చుంది ఆయన వచ్చేదాకా చూద్దాం.
ఎంత చల్లగా ఉన్నది అచ్చా.
అయితే ఆ చెట్లు ఆకులు బాగా రాలినాయి. ఎన్నో రోజులుగా లేవు చెట్లు కూడా. ఎండాకాలం బాగానే అయింది. ఆ శ్రీనివాస్, మొన్న పొలంలో ఎన్ని వెళ్ళినాయి వడ్లు నీకు?
ఏ వెళ్ళి అంత రోగం వచ్చింది అది వచ్చి ఆ లాస్ట్ ఎకరానా ఎంత ఇరవై ఐదు బత్తలు వచ్చినాయి అంతే.
ఏ, అయితే నువ్వు దండగా మంచి ఈ ఏడు మస్తు వచ్చింది దిగుబడి.
ఏ ఏ
అవు,
ఏ మాది అట్లా అయిపోయింది. ఇంత మళ్ళీ ఏమైంది తెలుసా, తీర్చడానికి మా దాంట్లో నాలుగు సార్లు మత్తాలు పడ్డట్టుగానే నీళ్ళు పోయినాయి.
ఉమ్.
ఈ చీరలో నీళ్ళు పోయి ఆ చీరలో పడ్డాయి.
అయ్యో అయ్యో. ఉమ్.
నీకెన్ని వెళ్ళినాయి తాత?
నాకు ఇరవై గుంటలల్లా పద్దెనిమిది బత్తాలు వెళ్ళినాయి.
అరే మంచిగా వెళ్ళే కదా.
ఉమ్, మంచిగా వెళ్ళినాయి, మంచిగా వెళ్ళినాయి. అంటే ఇక అదొకటి ఇదొకటి మందులు పెంట గిత్త నేను బాగా బర్రె పెంట ఉండే నాకు, ఆవు ఉండే, అది ఇది అంతే.
సంవత్సరం ఇక నువ్వు ఎదురు చూడని అవసరమే లేదే.
ఆ, అంతే.
అయితే ఇంకోటి చెప్పాలా, నాకేం తక్కువ పడ్డాయి.
ఆ, ఆ.
మాకు ఒకడు ఉంటాడు, ఏం కొట్టదు మందే దేవత ఇది తింటే మంచిగా అని చెప్పంటే నేను పుస్తకం ఏదేలే, మందు కొట్టలే మందేలే.
మరి అది కరెక్ట్ స్టార్ట్ అదే నయ్యం.
ఆ అంతేనా?
ఏ మందు కొట్టకుంటే నీకు బత్తాలు తక్కువ వెళ్ళినా మంచిదే కానీ ఆయమన్నా బియ్యం తింటారు నువ్వు.
ఇక అవి వడ్లు కూసురు అయిపోయిందా, నాకు కావాలా మాకు కావాలని చెప్పని ఇంకా ఈ రుణాలు ఎక్కువ పెడతాను అంత నా దగ్గర
ఆ. అట్లా,
మందు కొట్టని బియ్యం
పోటీలు
మందు
అంటారా తాత?
పోటీ
మందు కొట్టని బియ్యానికి బాగానే అయితే
డిమాండ్ డిమాండ్ ఎక్కువ.
పోటీలే.
బాగానే ఉన్నది. మందు కొట్టని బియ్యానికి డిమాండ్ బాగానే ఉన్నది. అరే ఈయనేడే ఇంకా గియాలైనా కూడా అత్తలేడు, కనీసం గిట్ట పోయిండా?
ఏ వత్తే వత్తలు లేవతే కూర్చుంది అయితే చెట్టు చిన్న
కానీ మరి ఇలా హాజరు పడకపోతే ఇచ్చే
ఎటు చేసి ఆదరించుకుందాం మనం.
గంట మరి.
ఏం చేస్తారు మరి?
ఉమ్.